కొన్నేళ్ల క్రితం కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ని ఓ చిన్న కోరిక కోరారు నర్సాపురం మండలం పెదమైన వానిలంక ప్రజలు. జస్ట్ ఓ గోడ కట్టివ్వండి చాలు అని అన్నారు. నిర్మలమ్మ దానికి సరే అన్నారు. కానీ ఆ గోడ నిర్మాణానికి, సర్వేకి, ప్లానింగ్కే నాలుగేళ్లు పట్టింది. ఐఐటి మద్రాసు వాళ్ళు వచ్చారు, అంతర్జాతీయ స్థాయి సాంకేతిక నిపుణులు వచ్చారు. ఫైనల్గా ఒక కిలోమీటర్ గోడ కట్టడానికి పదమూడు కోట్లు అవుతుందన్నారు. ఇప్పుడు ఆ గోడ నిర్మాణం పూర్తిగా వచ్చింది. ఆ పనులు ఎలా జరుగుతున్నాయో చూడడానికి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గోదావరి జిల్లాకు వచ్చారు. ఇంతకీ ఏంటా గోడ?
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలంలోని ఒక ఊరు పెదమైనవానిలంక. ఈ గ్రామం ఒకప్పుడు తీరానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండేది. ఇప్పుడది అర కిలోమీటర్ దూరానికి వచ్చింది. ఏదో ఒకరోజు సముద్ర గర్భంలో కలిసిపోతుందన్న భయం ఆ ఊరి ప్రజలది. ఓడరేవుల్లోలాగా సిమెంట్ దిమ్మెలు అడ్డంగా వేయాలని గ్రామస్తులు కోరారు. కానీ దానికి వందల కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. అలాంటి సమయంలో ముందుకొచ్చారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. గ్రామాల్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేయాలని ప్రధాని మోదీ ఎంపీలకు పిలుపునిచ్చారు. అందులో భాగంగా నిర్మలా సీతారామన్ చూపు పెదమైన వానిలంక తూర్పుతాళ్లుపై పడింది. గ్రామాలకు అడిగినవన్నీ చేస్తుండడంతో సముద్రపు కోత నివారణకు ఓ గోడ కూడా కట్టాలని గ్రామస్తులు కోరారు. అప్పట్లో కేంద్ర రక్షణ మంత్రిగా ఉన్నారు నిర్మలా సీతారామన్. డిఫెన్స్కి చెందిన ఇంజనీర్ల బృందాన్ని పిలిపించి సర్వే చేయించారు. చెన్నై ఐఐటి నిపుణుల్ని కూడా తీసుకొచ్చారు. నాలుగేళ్ల నుంచి పలు విభాగాలకు చెందిన నిపుణులు, శాస్త్రవేత్తలు కోతకు గురవుతున్న ప్రాంతాల్లో సర్వేలు చేసి ఒక రిపోర్ట్ తయారు చేశారు. అక్కడ ఒక రక్షణ గోడ కట్టాలని. బట్ ఆ రక్షణ గోడ నిర్మాణానికి సుమారు పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనా వేశారు. అయితే ప్రస్తుతానికి కిలోమీటర్ మేర గోడ కడితే కోతను కొంతమేర నివారించొచ్చని సిఫార్సు చేశారు నిపుణులు. ఇంత మొత్తాన్ని కేంద్రమే భరించడం కష్టసాధ్యమని భావించిన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కార్పొరేట్ సంస్థల్ని సంప్రదించారు. సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా గోడ నిర్మాణం చేపట్టి గ్రామాలని రక్షించాలని పిలుపిచ్చారు. దానికి స్పందించిన అంతర్జాతీయ కార్పొరేట్ సంస్థ డెలాయిట్ సామాజిక బాధ్యతగా పదమూడు కోట్ల యాభై లక్షలు కేటాయించగా పూణేకు చెందిన గార్వారీ సంస్థ పనుల్ని చేపడుతోంది.
ఆ బీచ్ యొక్క అందం ఏ రకంగా కూడా చెడిపోకుండా ఇరోషన్ని ఆపడానికి చేస్తే చేస్తున్న ప్రయత్నం చాలామంది ఇప్పుడు అంటున్నారు. ఇరోషన్ని ఆపాలి అని అంటే బండబండగా కాంక్రీట్ని అక్కడ పెట్టడం, లేకపోతే ఏదో రాళ్ళు తీసుకొచ్చి నింపడం అవన్నీ చేస్తారు. దానివల్ల బీచ్కు ఉన్నటువంటి, నాకు బాగా తెలుసు, మిగతా డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తారు, ఇక్కడి నుంచే అంతర్వేదికి కూడా వెళ్ళడానికి చూస్తారు. ఎంత సుందరమైన క్షేత్రం, దీన్ని పాడు చేయకూడదు మనం, ఏదో సాయిల్ ఇరోషన్ ఆపడానికి చేసే ప్రయత్నం వల్ల అని ఆ భయం నా మనసులో ఉండింది. కానీ ఆఖరికి చక్కగా ఓ మోడర్న్ వ్యవస్థ పెడుతున్నారు. దానివల్ల మనకి మన సముద్ర తీరం దాని అందం ఏ రకంగా కూడా పాడవదు.
కిలోమీటర్ గోడకు పదమూడు కోట్ల రూపాయల ఖర్చా? ఇందాకటి నుంచి ఎక్కడో కొడుతోంది కదూ. అసలే సముద్ర తీరం, తుఫాన్లు, భారీ అలల తాకిడి ఎక్కువ, ఇక సునామీలు రావనే గ్యారంటీలు లేవుగా. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలెన్నింటినో తట్టుకోవాలి. అలాంటి గోడ కట్టాలి. అందుకే కిలోమీటర్ గోడకు పదమూడు కోట్ల రూపాయల ఖర్చవుతోంది.
ఇరవై మీటర్ల పొడవులో ఒక దగ్గర దగ్గర ఒక height one point four meter one point five meter హైట్లో, మూడున్నర మీటర్లు త్రీ అండ్ హాఫ్ మీటర్ విడ్త్లో టెక్స్టైల్ క్లాతే ఒక ఒక ట్యూబ్ మాదిరి తయారు చేస్తారు. అందులోకి శాండ్, రివర్ శాండ్ are ఏదైతే డిజైన్ ప్రకారం ఏదైతే ఇసుక ఉంటుందో ఆ ఇసుకని ఫిల్ చేస్తారు. ఆ ఫిల్ చేసి ఒక కంటైనర్ సిస్టమ్, అంటే ఒక ఇరవై మీటర్ల పొడవు మీరు చూసుకుంటే దాంట్లో చాలా ఘనపరిమాణంలో ఇసుక వెళ్తుంది కాబట్టి అది ఒక హ్యూజ్ అంటే పెద్దగా మోనోలిథిక్ స్ట్రక్చర్ కింద ఫామ్ అవుతుంది అనమాట.
ఇక్కడ సముద్రపు కోతకు ప్రధాన సమస్య సముద్రం తూర్పు నుంచి పడమరకు ప్రవహిస్తుండడం. అందుకే జియో టెక్స్టైల్ ట్యూబ్ సీవాల్ టెక్నాలజీతో ఈ సముద్రపు గోడ కడుతున్నారు. పెదమైన వానిలంక ప్రాజెక్ట్ సక్సెస్ అయితే దీన్నే మిగతా చోట్ల కూడా అప్లై చేస్తారు.